వార్తలకు పునఃస్వాగతం. రైతుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని మహబూబ్ నగర్ శాసనసభ్యుడు శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. మహబూబ్ నగర్ నియోజకవర్గం ఎదిర గ్రామంలో రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన పంటలను దళారులకు అమ్ముకోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని సూచించారు. ప్రభుత్వం 8,000 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందన్నారు. ధాన్యంలో ఎలాంటి తరుగు లేకుండా కొనుగోలు చేస్తున్నామని, సన్నవడ్లు పండించే రైతాంగానికి క్వింటాలకు 500 రూపాయల చొప్పున బోనస్ ఇస్తున్నామని తెలిపారు.
వీలైనన్ని ఎక్కువ కొనుగోలు కేంద్రాలు తెరవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. రైతులు దూర ప్రాంతాలకు తీసుకెళ్లి అమ్ముకోకుండా వాళ్ళకు దగ్గరలోనే దాదాపుగా ప్రతి గ్రామంలో లేదా పక్క గ్రామంలో ఇది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది కలగకుండా, వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా ఎక్కువ పెరగకుండా గత సీజన్లో 8,000 పైచిలుకు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసినాం. ఈసారి దాదాపుగా 8,000 కేంద్రాలు మేము ఓపెన్ చేయబోతా ఉన్నాం. సో రైతులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాల్లో ఈ ప్రభుత్వం పెడుతున్న వీటిలో ఈ సదుపాయాన్ని వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈసారి కూడా మరి సన్న వడ్లు పండించారు, సన్న రకాలు పండించారు బాగా. ప్రభుత్వం వాళ్ళకు బోనస్ కూడా ఇవ్వబోతూ ఉంది. ఒక విప్లవాత్మకమైన మార్పు ఈరోజు తెలంగాణలో వ్యవసాయ రంగంలో వస్తూ ఉంది.